హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు కాశీ యాత్రకైతే వెళ్తున్నామండి. ఈ కార్తీక మాసంలో కాశీ యాత్ర చేయడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటారా, కార్తీక మాసంలో నదీ స్థానాలు, శివ విష్ణు ఆలయాలకు వెళ్తే చాలా మంచిది కదా. అందుకోసమే మేము ఈ కార్తీక మాసంలో అయితే ప్లాన్ చేసుకున్నాం అనమాట. మేము 3 ఫ్యామిలీలు వెళ్ళాము, అంటే ఆరుగురు వెళ్ళాం అనమాట. పిల్లలు అయితే తీసుకువెళ్ళలేదు. ఇంకా మేము వైజాగ్ 25వ తారీఖు సాయంత్రం 3 గంటలకు బయలుదేరామన్నమాట. వందే భారత్ రాయ్పూర్ వరకు అండి. అక్కడ వరకు జర్నీ బాగానే జరిగింది. అక్కడికి వెళ్ళేసరికి మా బ్యాడ్ లక్ ఏంటంటే మేము వెళ్ళవలసిన ట్రైను రూట్ అయితే మారిపోయిందంట. అది 2 డేస్ దాకా మళ్ళీ రాదని చెప్పారు. ఇంకా మాకు ఒకటే టెన్షను, ఎలా ఏంటని. మేము వెళ్ళేసరికి నైట్ 8:30 అలా అవుతుందన్నమాట. ఇంకా మేము ట్రైను 2 అవర్స్ 3 అవర్స్ వెయిట్ చేయాలేమో అనుకొని అలా వెయిట్ చేసాము. తీరా బస్సు అక్కడ ఎంక్వైరీ చేస్తే రూట్ అయితే మారిపోయిందని చెప్పారు. ఇంకా మాకేం చేయాలో తోచలేదన్నమాట. ఇంత కష్టపడి ముందుగా రిజర్వేషన్లు చేసుకొని కూడా మాకు ఇంత ఇబ్బంది పడిపోయాము. ఇంకా వెంటనే వాల్గో బస్సు బుక్ చేసుకొని ఆ బస్సులో అయితే వెళ్ళాము. నెక్స్ట్ డే 8:30కి కాశీకి అయితే చేరుకున్నామండి. బాగా బస్సులో ట్రావెల్ చేయడం వల్ల బాగా అలసిపోయాము. ఇంకా మేము ముందుగా బుక్ చేసుకోవడం వల్ల రూమ్స్ అయితే మాకు బాగా యూజ్ అయింది. లేదు అంటే ఈ అలసిపోయి అక్కడికి వెళ్ళి రూమ్లు వెతుకోవాలంటే చాలా ఇబ్బంది పడిపోదుము. మేము ముందుగా బుక్ చేసుకోవడం వల్ల చక్కగా మేము వెళ్ళేసరికి మాకు రూములు అయితే దొరికేసాయి. ఇంకా రూమ్కి వెళ్ళిపోయి రెస్ట్ తీసుకున్నాము. నెక్స్ట్ డే ఇంకా కాశీలో ఉన్న చూడవలసిన గుళ్ళన్నీ కూడా మేము తిరిగేసామండి. అలాగే బోట్లో వెళ్ళి స్నానాలు కూడా చేసాము. ఆ వీడియో అయితే క్లిప్ అయితే మిస్ అయిందండి. వేరే మొబైల్స్లో ఉన్నదనుకుంటా. అది నేను చెక్ చేసి మళ్ళీ వీడియోలో యాడ్ చేస్తాను. నేను మా అనుభవాలు, మేము ఎక్కడెక్కడికి వెళ్ళామనేది ఈ వీడియోస్ అన్నీ వన్ బై వన్ అయితే షేర్ చేస్తాను. తప్పకుండా చూడండి, మీకు కొంతవరకైనా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ డే మేము అయోధ్యకైతే వెళ్ళాము. అసలు అయోధ్య అయితే మాకు ముందుగా ప్లాన్ లేదనమాట. అందుకే మేము 5 డేస్కే బుక్ చేసుకున్నాము, కాశీలో ఉండొచ్చు కదా అని. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి అయోధ్య వెళ్దామంటే ఇంకా అందరం కూడా వెహికల్ అయితే పెట్టుకున్నాము. మా ఆరుగురికి 9,000 అయితే తీసుకున్నారండి వెహికల్కి. త్రివేణి సంగము అలాగే అయోధ్యకి మేము మార్నింగే 4కి లెగిసిపోయి బయలుదేరిపోయాము. ఇంకా త్రివేణి సంగం వెళ్ళి అక్కడ స్నానాలు అవి చేసి చక్కగా దీపాలు అవి వదిలి అక్కడి నుంచి అయోధ్యకి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా మధ్య మధ్యలో చిన్న చిన్న టెంపుల్స్ ఏవో ఉంటాయి, అవన్నీ కూడా చూసుకున్నామండి. మా మా యాత్రలంతా కూడా చాలా బాగా అయ్యాయి. కాకపోతే కొంచెం జర్నీ విషయంలోనే కొంచెం ఇబ్బంది పడ్డామండి. మీరు ఎవరైనా వెళ్ళాలంటే మీరు చక్కగా డైరెక్ట్ ట్రైన్లు ఉంటే అలా బుక్ చేసుకోండి. ఇలా ట్రైన్ మారి వెళ్ళాలి అంటే చాలా ఇబ్బంది పడిపోతుంటారు. ఎందుకంటే అటు వెళ్ళ రూట్లో వెళ్ళవలసిన ట్రైన్లన్నీ కూడా ఎప్పుడు కూడా లేటేనండి. ఒక్కొక్కసారి అవి ఆ ట్రైన్స్ వస్తాయా లేదనేది కూడా కన్ఫర్మ్ అయితే కాదనమాట. ఇంకా మేము వెళ్ళింది కూడా మేము 25న వెళ్ళాం కదా, మాకు 26 రావాల్సిన ట్రైను వాళ్ళైతే 29 వస్తుందని చెప్తున్నారు. పాపం కొంతమంది అంటే తెలియని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళైతే చాలా ఇబ్బంది పడిపోతారు. మేము చక్కగా వాల్గో బస్సు అనుకొని చక్కగా వెళ్ళిపోయాం కాబట్టి మాకు ఎలాంటి ఇబ్బంది లేకపోయింది.
కానీ చాలామంది అలాగా అప్పటి వరకు వెయిట్ చేయాలి అంటే చాలా ఇబ్బంది కదా! ఇంకా అదొక విషయం అయితే బాగా గమనించుకోండి. అంతేకాకుండా రూములు అయితే ముందుగానే బుక్ చేసుకోండి. మనం ఏ టైంకి వెళ్ళినా చక్కగా మన రూమ్స్ అయితే మనకు ఉంటాయి కాబట్టి మనం చక్కగా వెళ్ళి రెస్ట్ అయితే తీసుకోవచ్చు. మేము త్రివేణి సంగంలో ఇలా బోట్ల మధ్యలో 3 నదులు కలిసిన దగ్గర అయితే స్నానాలు అవి చేసి అక్కడ దీపాలు అవి పెట్టుకున్నామన్నమాట. నేను అన్ని వీడియోలు కూడా వన్ బై వన్ అయితే షేర్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చితే like and share. Thank you for watching.